ఇంటికి పోయింది బొడ్లగా ఎల్ల బొడ్ల గురి చేయించుకొని మరి వారికి రేణుక ఎల్లమ్మ వైశాఖ ప్రబోధని దారి పట్టింది. వైశాఖ మనం పోవాలి, గౌన్ల వాళ్ళ మహిమలేందో తెలుసుకుని చెప్పి అమ్మవారు లోకమాత రేణుక ఎల్లమ్మ వేరే రూపకంగా పోవాలి, వాళ్ళ మహిమలేందో తెలుసుకుని చెప్పి ఎల్లమ్మ 70 ఏళ్ళ బాధ ముసలమ్మ దార వేసినది. గంపడిగలు గంపడి దూర పెట్టుకొని వైశాఖ వనముకే పోతున్నా. రేణుక మైదా సెల్లమ్మో ఎల్లమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చిన ఆది ఆది గౌడు, అమర గౌడు, పున్నమ్మ గౌడు, విపులమ్మ గౌడు, వేదమ్మ గౌడు, ఐదు కొండ వాళ్ళని కళ్ళ వాళ్ళ చూసినాడు. అన్నలారా, అన్నలారా, మీ ఇంటికి ఒకవేళ మీ వైశాఖమునకు వచ్చిన కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు అన్నలారా, దూరం ఉండవయ్యరాదు అన్నలారా, దూరం ఉండవయ్యరాదే అన్నలారా. 7 మాసాలు 7 రోజులు అవుతున్నాయి, కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు, దూపలు అవుతున్నాయి, నాకు సూర ఉండవయ్యరాదు అన్నలారా. అమ్మా అయితే వచ్చినవు కానీ ఒకవేళ ఎడమ చేత పైసలు ఇస్తే కుడి చేత కమలు పోస్తావు అంటున్నారు కమలు వల్ల అయినా. అయ్యయ్యో కొడుకులార, వాళ్ళంతా వలగొట్టిన వాళ్ళు ఒక రూపాయి లేక వాయే, పెయ్యంత వలగొట్టి నా కాడ పేరుకు ఒక రూపాయి లేదు కొడుకా. ఉండవయ్య రాదు నీ కళ్ళ తల్లి రాని వాడి రారా. లేదు కడుపు దూపలైతున్న కొడుకు అయ్యా. ఎక్కడిదో బాధ ముసలి వచ్చింది. ఒకవేళ పైసలు ఇవ్వమనలే, కళ్ళు పోయమంటుంది, పైసలు ఇవ్వమంటుంది, కంపడి ఏళ్ళు కంపడి దోవలు ఇక్కడ ఉంటే మన గిరాకీ అని చెప్పి దీని కూడా తీసిరాడు. మేము పెట్టి ఎల్లగొడతా ఉన్నారమ్మా, ఎల్లగొడతా ఉన్నారమ్మా రామ రామ. ఎల్లగొట్ట వరకల వైశాఖం వెళ్ళి బయటకు వచ్చింది రేణుకా ఎల్లమ్మ. వాళ్ళ వాళ్ళ మహిమలేందో తెలుసుకోవాలి. మదం ఎక్కువైతే మచ్చం ఎక్కువైతే అని చెప్పి, ధనం ఎక్కువైతే ద్రవ్యం ఎక్కువైతే అని చెప్పి ఇక్కడ యాపాకు పట్టినాది, పెడికడ బండారి కొట్టినాది, వైశాఖ వనం ఇలా ఒప్పినాది.
అలనాడు తాళ్ళు వంగమంటే తాళ్ళు వంగి, తాళ్ళు లేసామంటే తాళ్ళు లేసేయట. ఆవు అంటే తాడు వంగేది, జావు అంటే తాడు దిగేది. ఒకవేళ గౌన్ల వాళ్ళు ఎప్పుడైతే వైశాఖం వచ్చే వరకల్లా తాడు వంగమంటే తాడు లేస్తలేదు, తాడు లెమ్మంటే తాడు లేస్తలేదు, రాగి బండలు పోయినాయి, మట్టి బండలు అయినాయి, కళ్ళంతా కొల్లవుతుంది, మసివి రాలుతున్నది ఆట. గంపడిగలు ఉన్నాయి, గంపడి దోవలు ఉన్నాయి అని చెప్పి గౌన్ల వాళ్ళైనా అన్నా అది గౌడు, నీ తాడు వంగుతుందా?
ఓ, వంగట్లేదు, నాది కూడా వంగట్లేదు.
నా తాడు లెమ్మంటే లేస్తుంది, ఏంది కావచ్చు? నిన్న మన తాళ్ళు వంగమంటే తాళ్ళు వంగేది, కళ్ళంతా కొల్ల అవుతుంది, రాయి బండలు అయినాయి, మట్టి బాండలు అయినాయి
ఎవరు మరి ఎవరు మాయో ఏం అర్థమైతలేదు.
అని చెప్పి ఒకవేళ ఐదుగురు గౌన్ల వాళ్ళైనా దీపం వెలగనం కొలువు చెప్పి కొలువు సావన కావాలి, ఎరకలు చెప్పి ఎరకల సావన దగ్గర పోవాలి, దేనమ్మ దగ్గర కంట పోవాలి చెప్పి ఐదుగురు గౌన్ల వాళ్ళు ఒక చోట అనుకున్న వరకల్లా వేరే దగ్గర పోతే వేరు వేరే ప్రకారం చెప్తారు చెప్పి నేనే పోవాలి, నా మహిమలేందో చూపించాలని చెప్పి రేణుకా మైదాసి ఎల్లమ్మ ఆటాకి పట్టినాది కమిడ అందుకొని దాగి పట్టుకొని విటిగాలు పట్టుకొని చేతి కోల చెరుగు పట్టుకొని రేణుకా ఒకవేళ సోది వరకు చేతి పట్టుకొని అమ్మవారి లోకమాత గౌన్ల వాళ్ళకు అడ్డం పోతున్నదట. వచ్చింది ఎరకాల స్వామిలో అమ్మ నేను ఎరకలోకమ్మ. భూమి ఆకాశము పుట్టక ముందు నువ్వు పెరగక ముందు మాది మంగళగిరి మనుగోలుకొండ మనుగోలుకొండ ఎరకోయమ్మ ఎరక. అయ్యా ఆది గౌడు పెద్ద మా గౌడు గౌడ్ల వాళ్ళారా, నువ్వు పెద్ద గౌడువా? అయితే ముసలాం వచ్చిందా?
వచ్చిందమ్మ, వచ్చింది.
ఏమన్నది?
ఇంత సురగొట్ట పోయావని అన్నది.
ఆహా, అయితే ఎడమ చేత పైసలు ఇస్తే కుడి చేత కళ్ళు వస్తామన్నారు.
మేమేం చేసినాం? లేకుంటే ఎలా కొట్టినాం, దెబ్బలు కొట్టి ఎలా కొట్టినాం.
అవునా? అయ్యయ్యో కొడుకులారా, బంగారం అంట తీసుకొని పోయి బాయిలేస్తారా ఈనాడు కనుకనేమి? అయ్యయ్యో కొడుకులారా, ఆమె ఎవరో కాదు రేణుక మైదాస ఎల్లమ్మ జమదగ్ని ఇల్లాలు జగదేక సుందరి మాతల పుట్టింది మాత మైదాస ఆది కొల్లాపురి అభయ భయంకర పరశురాముల గన్నది పరమ కళ్యాణి లోకమాత మైదాస ఎల్లమ్మ. మీ మహిమలేందో తెలుసుకుని చెప్పి మీ వైశాఖ మనకు వచ్చినాదే. మీరు గురుడని గుర్తకపోతిరి, నరుడని గుర్తపోతిరా కొడుక, ఎవరు అని ఎలగొడుతురా కొడుకు? అయ్యా. ఒకవేళ మీకు రేణుకా ఎల్లమ్మ శాపన పెట్టింది ఆనాడు శాపన పోదు కొడుకులారా. ఒకవేళ కాళ్ళకేమో పుయ్యి ఉండాలి, నడుమకేమో మోకు ఉండాలి. ఒకవేళ కమ్మరింటికి పోవాలి, అట్లా చేయించుకోవాలి, కుమ్మరింటికి పోవాలి, కొత్త కుండ తేవాలి. కోతి లెక్క తాడు 3 సార్లు తాడు ఎక్కాలి దిగాలి. నువ్వు ఎప్పుడైతే తాడు ఎక్కుతూ నీ భార్యకు మొండతనం వస్తుంది. ఎప్పుడైతే.